మిత్రులారా, ఈరోజు తెలంగాణలో కాంగ్రెసు పాలన అత్యంత దుర్మార్గంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉందనడానికి దాసరి ఉష గారు, మా వెనుక ఉన్న పెద్దపల్లి బీఆర్ఎస్ నాయకులందరి గృహ నిర్బంధమే ఉదాహరణ. ఒకవైపు వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారేమో రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి రాజ్యాంగం పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షిస్తా అని చెప్పేసి ఢిల్లీలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగాన్ని పొద్దున్న లేచినప్పటి నుంచి తూట్లు పొడిచే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అయ్యా నువ్వు రాజ్యాంగాన్ని ఎప్పుడైనా పట్టుకున్నావా? రాజ్యాంగంలో పీఠిక ఎప్పుడైనా చదివినవా? Justice, liberty, equality and fraternity అని నాలుగు విలువలు ఉంటాయి, రాజ్యాంగ విలువలు. వాటి గురించి ఎప్పుడైనా చదివినవా? రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది క్లాజ్ ఒకటి ఏం చెప్తుందో చూసినవా? రాజ్యాంగంలో ఆర్టికల్ నైన్టీన్ క్లాజ్ ఒకటి ఏం చెప్తున్నది? ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుని కూడా స్వేచ్ఛగా మాట్లాడే హక్కున్నది, స్వేచ్ఛగా తిరిగే హక్కున్నది, స్వేచ్ఛగా ఒక సమూహంగా ఏర్పడి వాళ్లకు నచ్చిన విషయాలు మాట్లాడుకునే హక్కు ఉన్నది. ఇక్కడ ఉన్న చేతులు ఎవ్వరి చేతిలో కూడా తుపాకులు లేవు, తూటాలు లేవు, వీళ్ళేదో విధ్వంసం చేయడానికి పోతలేరు. మరి ఎందుకోసం ఆపినాము? ప్రజా సమస్యల మీద అధికారుల దగ్గరికి పోయి నివేదించడం కోసం మరి సమాయత్తం అవుతుంటే వీళ్ళను మీ పోలీసులు వచ్చి ఆపినారు. బయట ముగ్గురు పోలీసులు ఉన్నారు. నిన్న కూడా అదే పని చేసింది. నిన్న మా బీఆర్ఎస్ పార్టీ సమావేశం శంభీపూర్ రాజు ఎమ్మెల్సీ గారింట్లో నేను, పాడి కౌశిక్ రెడ్డి గారు, హరీష్ రావు గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, ఇంకా మిగతా అందరూ నాయకులను కలిసి వాళ్ళ ఇంట్లో వేముల ప్రశాంత్ రెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు, మేమందరం కలిసి వాళ్ళ ఇంట్లో సమావేశం అవుదామని చెప్పి పోతుంటే మమ్మల్ని పొద్దున్నే ఏడు గంటలకే వచ్చి ఇళ్లలో మా ఇళ్లలో తాళాలు వేసిండ్రు, వందల మంది పోలీసులను మోహరించిండ్రు, మమ్మల్ని ఆపిండ్రు. అంటే మేము పార్టీ కార్యక్రమాలు కూడా జరుపుకోవద్దని ఎక్కడ ఉన్నదా? మరి ఒకవైపు రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకుంటున్నామేమో రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంది. ఎందుకు ఇంత భయపడుతున్నారు? ఇలా మీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు వస్తున్నారు, శ్రీధర్ బాబు గారు వస్తున్నారు, పొన్నం ప్రభాకర్ గారు వస్తున్నారు, మీరందరూ వస్తున్నారు. మిమ్మల్ని అందరూ వస్తుంటే మీరు ఎందుకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ ఇళ్లలో కూర్చుంటే కూడా వాళ్ళ నీడ పడితే కూడా ఎందుకు ఇంత గర్జన వణుకుతారు మీరు? అంటే మీ బండారం బయట పడుతుందనా? మీ బయట పడ్డ మీ బండారాన్ని ప్రజల ముందు ఉంచుతున్నారు ఉంచుతున్నారనా? లేకపోతే మీ చేతగానితనాన్ని ప్రజల ముందు పెడుతున్నారనా? లేకపోతే ఏంది అసలు ఎందుకు భయపడుతున్నారు మీరు? మీరు అన్ని సవ్యంగా చేస్తే మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మరి?
ఎందుకు ఇండ్లలో అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇంటి ముందర పోలీసు వాళ్ళని పెడుతున్నారు? ఎందుకు మా చేతిలో బెడీలు వేస్తున్నారు? నోటికి తాళం ఎందుకు వేస్తున్నారు? దానికి మీరు ఆన్సర్ చెప్పాలి. ఇలా మల్లుభట్టి విక్రమార్క గారు, మీరు ఫైనాన్స్ శాఖ మంత్రి, మీరు ఇంధన శాఖ మంత్రి, మీరు ఉప ముఖ్యమంత్రి, మీరు ఎస్సీ నియోజకవర్గంలో గెలిచినారు. ఇలా నేను ఒకటే అడుగుతున్నా, మీకు చేతులు జోడించి అడుగుతున్నా మల్లువారు, మీరు ఇలా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎస్సీ కార్పొరేషన్ కు ఒక్క పైసా కూడా లోన్లు పోలేదు. మూడు వందల కోట్ల రూపాయల బకాయి ఉన్నది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క లోన్ కూడా ఎస్సీలకు పోలేదు, ఒక్క లోన్ ఎస్టీలకు పోలేదు, ఒక్క లోన్ బీసీలకు పోలేదు. మీరు ఏ చర్చకు సిద్ధమని నేను రెడీగా వస్తా. కేసీఆర్ గారు ప్రతిష్టాపించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం దగ్గరికి నేను వస్తా, డేటా పట్టుకొని మీరు కూడా రండి, ఇద్దరం కలిసి డిబేట్ చేద్దాం. రేవంత్ రెడ్డి గారిని కూడా తీసుకురండి. మీరు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాంట్లో ఎస్సీ ఎస్సీ డిపార్ట్మెంట్కు దాదాపుగా ముప్పై మూడు వేల నూట అరవై నాలుగు కోట్లు కేటాయించింది. ఎస్టీ డిపార్ట్మెంట్కు పదిహేడు వేల యాభై ఆరు కోట్లు కేటాయించింది. బీసీ డిపార్ట్మెంట్కు తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించింది. ఇలా నేను మిమ్మల్ని అడుగుతున్నది ఏంది పబ్లిక్గా అంటే, అయ్యా మీరు సోషల్ వెల్ఫేర్ ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కు ఎన్ని వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసిండ్రు చెప్పరు. ఎస్టీకి ఎన్ని వందల కోట్లు రిలీజ్ చేసిండ్రు? మేము వేల కోట్లు అడుగుతలేము, వందలే అడుగుతున్నాం. మీరు ముప్పై నాలుగు వేలు ముప్పై ముప్పై మూడు వేలు పెట్టిండ్రు, మేము వందలే అడుగుతున్నాం. వంద కోట్లనే రిలీజ్ చేసిండ్రు అని చెప్పరు. ఎక్కడి నుంచి మరి పిల్లలందరూ బతకాలి? అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తొమ్మిది వేల రెండు వందల కోట్లు పెట్టింది. ఎక్కడ పోయింది మైనారిటీ వెల్ఫేర్ పరిస్థితి కూడా? సుల్తానాబాద్ల పిల్లలు అత్యంత దయనీయమైన పరిస్థితులు. మీకు దమ్ముంటే సుల్తానాబాద్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి పోండి, మీకు దమ్ముంటే గర్రెపల్లి సోషల్ వెల్ఫేర్ స్కూల్కి పోండి, దమ్ముంటే బీసీ వెల్ఫేర్ స్కూళ్ళకు పోండి, అక్కడ పిల్లలతో మాట్లాడండి, దమ్ముంటే మైనారిటీ వెల్ఫేర్ స్కూళ్ళకు పోండి, పోయి మాట్లాడండి. అయ్యా మీకు మెస్ ఛార్జీలు వస్తున్నాయని పిల్లల్ని అడగండి. ఫైనాన్స్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు మీరు కూడా అడగండి. రేవంత్ రెడ్డి గారు ఎలాగో మాట్లాడతలేరు. రేవంత్ రెడ్డి గారు తానే ప్రొడ్యూసర్ అయి, తానే డైరెక్టర్ అయి, తానే హోంమంత్రి అయి, తానే ముఖ్యమంత్రి అయి మొత్తం కూడా మరి రౌడీల రాజ్యానికి తెరదీసిండు తెలంగాణలో. మీరన్నా స్పందించండి. మరి మూడు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో మూడు వందల కోట్లు కూడా రాలేదు పేద పిల్లల కోసం. మెస్ ఛార్జీలు ఇంతవరకు రాలేదు, యూనిఫామ్ రాలేదు, బూట్లు రాలేదు, కేవలం నోట్బుక్లు పుస్తకాలు ఆడ పడేసిండ్రు, ట్రంక్ బాక్సులు రాలేదు, అన్నం తినడానికి ప్లేట్లు రాలేదు, పండుకోవడానికి జంపుకానాలు రాలేదు. మరి ఎట్లా అంటారు పిల్లలు? టాయిలెట్లు అయితే దుర్గంధం ఉన్నది. పిల్లలు ఎట్ట పోయి చదువుకుంటారు? అక్కడ పోయి ఎట్లా ఉంటారు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలలో?
కేసీఆర్ గారు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇచ్చి మధ్యాహ్న భోజన పథకం కేసీఆర్ గారు పెడితే ఇలా మన సీతక్క గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడుగుతా ఉన్నారు. అరే రాష్ట్రంలో మన ఇంట్లో ఒక ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్రేక్ఫాస్ట్ స్కీమ్ పెడితే సీతక్క గారేమో మళ్ళీ అది బంద్ చేసి మాకు రాష్ట్రం కేంద్రం నుంచి సపోర్ట్ కావాలని అంటున్నారు. అంటే అసలు తల ఎక్కడున్నదో తోక తెలుస్తలేదు, తోక ఎక్కడున్నదో తలకు తెలుస్తలేదు. మరి తల తోక లేకుండా నడుస్తున్నది. అదేవిధంగా మీరు మెస్ ఛార్జీలు ఇవ్వలేదు, రిప్రజెంటేషన్ ఇస్తాం కదా, డిప్యూటీ సీఎం గారిని తర్వాత మినిస్టర్ ఎక్సైజ్ బాబు గారిని ఇస్తాం కదా, మరి ఎందుకు చేస్తున్నారు అట్లా? మేము అడ్డుకుంటామని చెప్పలేదు కదా, మరి ఎందుకు చేస్తున్నారు? మేము ఆ రోజుల్లో అడ్డుకుంటారు, మేము కారుకి అడ్డం పడతాం, దానికి అడ్డం పడతాం, స్టేట్మెంట్ ఇస్తే మేము రానియమని స్టేట్మెంట్ ఇచ్చినందుకు పోలీసు వాళ్ళు చేసి ఉంటారు తప్ప ఇప్పుడు మేము ఏమవ్వకుండా శాంతియుతంగా ఉన్నా కూడా చేస్తున్నారు కదా, అదే నేను అంటున్నాను. అందుకొరకు ఇది రాజ్యాంగ వ్యతిరేక పాలన. ఆర్టికల్ పంతొమ్మిది మాకు స్వేచ్ఛ ఇచ్చిందండి, మేము ఏమైనా చేసుకోవచ్చు, మేము చట్ట ప్రకారం నడుచుకున్నంత వరకు ఏమైనా చేసుకోవచ్చు.
మా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గతంలో అట్లా ప్రకటించకుండా కూడా నాయకులను అరెస్ట్ చేసిన సంఘటనలు జరిగాయి.
అట్లా ప్రకటించకుండా చేసి ఉండరండి. ఒకవేళ చేసి ఉంటే అది రాజ్యాంగబద్ధం కాదండి. చే చే అట్లా ప్రకటించుంటేనే చేస్తారు పోలీసు వాళ్ళు జనరల్గా. నేను ఆ డిపార్ట్మెంట్లో కూడా పనిచేసిన కాబట్టి చెప్తున్నా, ప్రకటించకుండా చేస్తుంటే అది పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించుంటారు. కానీ అదర్వైజ్ ఎవరు కూడా గవర్నమెంట్ నుంచి అట్లా చేయమని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి స్ట్రైట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. ఎందుకంటే రాష్ట్రంలో హోంమంత్రి లేడు, ముఖ్యమంత్రి డైరెక్ట్ పోయి ఎమ్మెల్యేని కొట్టండి అంటున్నారు. ఒక ఎమ్మెల్యే ఇంట్లో ఐలాన్ చేస్తాడు, ఏమని, నేను ఇంకొక కౌశిక్ రెడ్డి ఇంటికి పోతున్నా, మీకు దమ్ముంటే ఆపండి అంటాడు, నీ ఇంటికి వస్తున్నా అంటాడు. ఆయన ఇంటికి ఈయన ఇంటికి మధ్యలో పది కిలోమీటర్ల దూరం ఉంది. పోలీసు వాళ్ళే ఎస్కార్ట్ తోని కౌశిక్ రెడ్డి ఇంటికి గాంధీని తీసుకొస్తారు. ముఖ్యమంత్రి దర్శకత్వం లేదు, జరుగుతుంది ఇదంతా కూడా ఇంపాసిబుల్, జరగదు. మరి తలుచుకుంటే పోలీసు వాళ్ళు ఎంతమందిని ఆపుతలేదు. ఇవాళ వచ్చిందిగా ఇంటికి, అట్లా గాంధీని కూడా ఇట్లా పెట్టిండొచ్చుగా, ఎందుకు పెడతలేదు? ఆయనని తీసుకొచ్చి తన్నండి అని చెప్పి తనిపించింది. పోలీసు వాళ్ళని దాంతో కూడా పోలీసు వాళ్ళు వాళ్ళ మీద కేసు పెడతలేదు. పోలీసు వాళ్ళు డైరెక్ట్ దాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన కూడా వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇంత మరి ఇంత బలహీనంగా పోలీసు వ్యవస్థ ఎట్లయితే నాకైతే పోలీసు శాఖలో పనిచేసిన ఒక అధికారిగా సిగ్గనిపిస్తున్నది. ఎందుకు ఇంత బలహీనంగా ఉన్నారు? మీ మీద దాడి చేసిన, ఓపెన్ గా దాడి చేసిన అధికారులను, రాజకీయ నాయకులను వాళ్ళు ఏ పార్టీలైనా పర్లేదు, మీరు అరెస్ట్ చేయాలిగా, శాంతి భద్రతలు కాపాడాలిగా, మరి ఎందుకు చేస్తారు? సో ఇది పూర్తిగా రౌడీ రాజకీయం నడుస్తున్నది, రౌడీల పాలన నడుస్తున్నది. ఈ రౌడీల పాలనకు గోరిగట్టే రోజులు అత్యంత సమీపంలోనే ఉన్నాయని చెప్పేసి నేను సందర్భంగా చెప్తున్నాను.
సార్, మీరు అరికెపూడి గాంధీని రౌడీగా సంబోధించారు. అలాంటి రౌడీకి బీఆర్ఎస్ పార్టీ ఎలా టికెట్ ఇచ్చిందా? దానిపైన మీరు?
ఈ రౌడీలందరూ కూడా ఒకప్పుడు కుక్కిన పేనులా ఉన్నారు. ఆ రోజు కేసీఆర్ గారి కాళ్ళ మీద పడి మేము తెలంగాణ ప్రయోజనాల కోసం, చాలా మంచి ప్రశ్న, తెలంగాణ ప్రయోజనాల కోసం మేము పోరాడతామని చెప్తే ఆ రోజు కుక్కిన పేనులాగా చట్టబద్ధంగా నడుచుకున్నారు. ఎప్పుడైతే రౌడీలే మరి ముఖ్యమంత్రి పదవులలో కూర్చున్నారో అప్పుడు ఈ రౌడీలకందరికీ కూడా ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. అలా దానం నాగేందర్ డైరెక్ట్ వచ్చి మరి నిన్న ఓపెన్ గా మరి బ్రేక్ఫాస్ట్ గిక్ఫాస్ట్ మమ్మల్ని అందరూ ఇళ్ళలో అరెస్ట్ చేసి ఆయనకు మాత్రం ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండ్రు. ఆయన అసెంబ్లీ సాక్షిగా మరి ఇప్పుడు మహిళలు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడలేను, నా భాష అంత ఘోరమైన భాష మాట్లాడుతూ ఉన్నాడు. మరి గత పది సంవత్సరాలు ఎప్పుడు కూడా మాట్లాడలేక కేసీఆర్ గారు ఒక్కరిని కూడా రెడ్ లైన్ దాటనివ్వలే. కానీ అలా రేవంత్ రెడ్డి గారు మీరు దాటండి, మీరు దాడులు చేయండి, నేను మీ అనుకుంటా మీకు ఏం కేసులు కాకుండా చూసుకుంటా, మీకు ప్రమోషన్లు ఇస్తా అని చెప్పి ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు పరిస్థితి. జై తెలంగాణ.